హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మేమైతే సంక్రాంతికి మా నాయనమ్మ వాళ్ళ ఊరైతే వచ్చాం ఫ్రెండ్స్. అక్కడైతే మా అత్త వాళ్ళకి పొలం ఉంది ఫ్రెండ్స్. అక్కడ మిరప తోట ఉంటే అక్కడికి వెళ్తే అక్కడ గెన్సుగడ్డ చెట్లు కూడా వేశారంట ఫ్రెండ్స్. నేనైతే గెన్సుగడ్డలు తింటానని అడిగానని చెప్పేసి మా మనీష్ అక్క అయితే నన్ను తీసుకెళ్ళింది ఫ్రెండ్స్. ఎలా గుర్తుపట్టాలని చెప్పింది ఫ్రెండ్స్. మేము వచ్చిన అరగంటకి మా అమ్మ కూడా మా వెనక వచ్చేసింది. గెన్సుగడ్డలు అయితే చెట్టు కోసం వేస్తారు కదా, అవైతే మేము తవ్వుతున్నాము. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. మేమైతే ఫస్ట్ టైం ఇలా గెన్సుగడ్డలు పండుతాయని చూస్తున్నాం ఫ్రెండ్స్. అమ్మ కూడా ఇదే ఫ్రెండ్స్ ఫస్ట్ టైం చూస్తుంది. చూడండి అది శంఖంలాగా ఎలా ఉందో. చూడండి ఎంత పెద్ద పెద్దగా ఊరాయో. నాకైతే వీటిని చూస్తుంటే హ్యాపీగా ఉంది, ఎందుకంటే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను కాబట్టి. ఇక్కడ వేరు వస్తుంది కదా, వేరు పక్కన నెర్లాగుంటే అవి గెన్సుగడ్డలు వస్తున్నట్టంట ఫ్రెండ్స్, మా అక్క చెప్పింది. ఒక్కో చోటు ఉన్నాయి, ఒక్కో చోటు లేవు ఫ్రెండ్స్. వీటినైతే ఎలుకలు కూడా తింటాయంట. అమ్మ అయితే వెళ్తూ అలా అలా అని ఇక్కడున్నాయి ఇక్కడున్నాయి అని చూపిస్తుంది ఫ్రెండ్స్. అక్క వాళ్ళైతే గడ్డపార తేవడం మర్చిపోయారు ఫ్రెండ్స్. అని చెప్పేసి చిలకపారతోటి జాగ్రత్తగా తవ్వుతుంది ఫ్రెండ్స్. చిలకపారతో తవ్వుతుంటే అది సరిగా రావట్లేదని చెప్పేసి మా అక్క అయితే కొడవలు తీసుకొచ్చింది ఫ్రెండ్స్. అయినా దాంతో సరిగా రావట్లేదు అని చెప్పేసి మళ్ళీ చిలకపారతోనే తవ్వుతుంది. నేనైతే నాకు ఇవ్వు, నేను తవ్వుతానని గోల్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సరే మట్టి లోపల ఎంత గట్టిగా ఉన్నాయో నేను చూడండి కొలవలు పెట్టి దాన్ని ఎలా కోస్తున్నానో. మీరు ఎప్పుడన్నా పొలాలకెళ్ళి గెంసుగడ్డ తోటలు చూసారా? ఈ ఏరియాలో కూడా గెంసుగడ్డలు పండుతాయా? నాయనమ్మ వాళ్ళ ఊర్లో అయితే గెంసుగడ్డలు ప్రతి సంవత్సరం పండిస్తారు ఫ్రెండ్స్. చూ చూసారా ఎంత లావుగా పెద్దంగా ఉన్నాయో. అలా తవ్విచ్చినవి అయితే మేము కవర్లో వేస్తున్నాం. మా మా అక్క అయితే సగం కాయ నిరగొట్టింది ఫ్రెండ్స్. నాతో పాటు మా అత్త వాళ్ళ కూతురు గౌతమి కూడా వచ్చింది ఫ్రెండ్స్. మా మనీష్ అక్క పాపం నా కోసం చాలా కష్టపడుతుంది ఫ్రెండ్స్. నేను కూడా హెల్ప్ చేస్తూ ఉన్నాను. పండగకి మీరు వెళ్ళారా మీ నాయనమ్మ వాళ్ళ ఊరికి? చాలే ఇంకెన్ని తింటావు అని చెప్పినా నేను వినకుండా ఇంకా కావాలని గోల్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి అక్క ఇంకో రెండు తవ్విస్తాలే అని చెప్పేసి తవ్వుతుంది ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్ ఇది ఎంత పైన ఉందో చూడండి. కొడవలు పట్టుకొని మధ్యలో వెళ్తున్నాను నేను తవ్వుతానని చెప్పేసి. తవ్వేదేమో కానీ వీళ్ళకి అడ్డం రావడమే ఎక్కువైంది. ఎంతైనా పల్లెటూరు వాతావరణం పల్లెటూరు పల్లెటూరు వాతావరణం చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్.
మనం హాలిడేస్కి మన బంధువులు ఉంటే పల్లెటూరులో వెళ్తే చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. మనం కూడా ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది ఫ్రెండ్స్. మా అక్క అయితే నా కోసం చాలా కష్టపడుతుంది ఫ్రెండ్స్. మా అక్క అయితే ఆ గెంజుగడ్డ పొట్టం కోసేసింది ఫ్రెండ్స్ ఇప్పుడే. దాని మీద ఈ జోక్ వేస్తే నేనైతే చాలాసేపు నవ్వుకుంటున్నాం ఫ్రెండ్స్. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడన్నా గెంజుగడ్డలను ఇలా తవ్వడం చూసారా? చూస్తే కామెంట్లో తెలియచేయండి. సంక్రాంతి పండుగని మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? దూరంగా చూసారా, మా మామయ్య అయితే మిరప చెట్లకు మందు కొడుతున్నాడు. మా మామయ్య అయితే పొలం పని చాలా బాగా చేస్తాడు ఫ్రెండ్స్. పడుకోవడానికి, మధ్యాహ్నం తినడానికే వస్తాడు ఫ్రెండ్స్. ఎప్పుడు పని పని పనే ఫ్రెండ్స్ మా మామయ్యకి. చూసారా, అప్పుడే మిరపకాయలు కూడా వచ్చాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా, కొన్ని పండుకాయలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా ఎంత పెద్ద చేను. నేను చూసారా చేలో ఎలా పరిగెడుతున్నానో. నాకైతే ఈ పల్లెటూరు వాతావరణం అంటే ఇష్టం ఫ్రెండ్స్. నా వెనకాలే గౌతమి కూడా వస్తుంది ఫ్రెండ్స్. మా అమ్మేమో అన్ని చెట్లను వీడియో తీసుకుంటూ వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే బంతిపూలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. నేనైతే కొబ్బరి చెట్టు దాంతో ఇలా కొట్టుకుంటా అటు ఇటు కొట్టుకుంటా వెళ్తున్నాను ఫ్రెండ్స్. అయితే బంతిపూల చెట్లు ఉన్నాయా, మా అమ్మ అయితే నన్ను కూడా బంతిపూలు కోయమందని చెప్పేసి నేను కోయడానికి వెళ్ళాం ఫ్రెండ్స్. ఇక్కడ ఎల్లో బంతిపూలు ఇంకా ఆరెంజ్ బంతిపూలు రెండు రకాల బంతిపూలు ఉన్నాయి ఫ్రెండ్స్. బంతిపూలు కోయడానికి కవర్ లేకపోయాక అమ్మ చున్నీలా అయితే వేసుకుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే ఎల్లో కలర్ ఫ్లవర్స్ చాలా తక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. నాకు బంతిపూలు అయితే సగం సగం కోసి వదిలేస్తున్నానని చెప్పేసి అమ్మ చూస్తూ వస్తుంది ఫ్రెండ్స్. కొయ్యని బంతిపూలు అయితే అమ్మ కోసుకుంటూ వస్తుంది ఫ్రెండ్స్. బంతి చెట్లు అయితే ఒక లైన్గా నీట్గా వేశారు ఫ్రెండ్స్ మా అత్త వాళ్ళు. మిరప చెట్లలో అందరు బంతి చెట్లు వేస్తారు, ఎందుకో తెలియదు ఫ్రెండ్స్. బహుశా దిష్టి తలక్కుండా ఉండడానికేమో ఫ్రెండ్స్. చేను చూడంగానే మనకు బంతిపూలు చెట్లు కనపడతాయి కదా ఫ్రెండ్స్. అప్పుడు మన కన్ను వాటి మీదే ఉంటుంది ఫ్రెండ్స్. అందుకని చెప్పి ఇలా మిరప తోటలో బంతిపూల చెట్లు వేస్తారు. దీని గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్లో తెలియచేయండి. మా అక్క వాళ్ళైతే మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. చూసారా ఎన్ని బంతిపూలు వచ్చాయో. బంతిపూలు కోయడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మేమైతే ఇంకా మా ఇంటికి వెళ్తున్నాం. గౌతమి ఏమో అలానే నించుంది ఫ్రెండ్స్. మా అమ్మ అయితే పదా పదా అన్న కదలకుండా అలానే బొమ్మలా నించుంది ఫ్రెండ్స్.
చూసారా బంతిపూలు ఎన్ని వచ్చాయో? నేనైతే ఇంకా ఉరుక్కుంటా వెళ్ళిపోయాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మన ఇంటికి వెళ్దాం రండి. ఇక్కడ నుంచి మా నాయనమ్మ వాళ్ళ ఇల్లు చాలా దగ్గర ఫ్రెండ్స్. మా అక్క వాళ్ళైతే మమ్మల్ని వదిలేసేసి వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. నేనైతే రోడ్డు మీద డ్యాన్స్ చేసుకుంటూ పరిగెడుతూ వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఎవరు ఫస్ట్ ఇంటికి వెళ్తారా అని చెప్పేసి మా గౌతమి నేను కలిసి ఇద్దరం పోటీ పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఎంత పచ్చగా బాగుంది కదా. బంతిపూలు చూసారా ఫ్రెండ్స్ ఎన్ని వచ్చాయో? ఈ బంతిపూలు అయితే మా కృష్ణయ్యకి ఫ్రెండ్స్. నేను మా గౌతమి కలిసి బుజ్జి పొయ్యి మీద నీళ్లు కాగపెడుతున్నాం ఫ్రెండ్స్. దానికోసం నేను మా గౌతమి ఎంత కష్టపడుతున్నామో చూడండి. అది మంట మండేదేమో కానీ ఊది ఊది మా బుగ్గలు బూరెలైపోతున్నాయి ఫ్రెండ్స్. మా అత్త వచ్చేసి ఏంటి భలే నీళ్ళు చిన్న పొయ్యి మీద బాగా పెడుతున్నారు పెద్ద పొయ్యి పక్కన అని అంటుంది ఫ్రెండ్స్. పెద్ద పొయ్యి పక్కన చిన్న పొయ్యి. అయితే మా అమ్మని ఒక గెంజుగడ్డ ఉడకబెట్టిమన్నానా, పొయ్యిలో వేసి ఎలా మాడపెట్టిందో చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching. Bye friends.